హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ములక్కాడ ఉల్లిపాయ కాంబినేషన్లో కర్రీ అండి. పాలు పోసి చేశాను, చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులో ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదు నేను, చిక్కటి పాలు పోసి చేశాను, చాలా కమ్మగా వస్తుందండి. అండ్ ఇది రోటీ, చపాతీ, రైస్తో కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా అండి. ఈ ములక్కాళ్ళు ఐరన్, కాల్షియం చాలా ఉంటుంది, లేడీస్కి అయితే చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ కర్రీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా స్టవ్ పై ఒక కడాయి పెట్టేసేయండి. కడాయి పెట్టేసి కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాలు యాడ్ చేసేయండి. ఈ జీలకర్ర ఆవాలు చిటపటలాడేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఒక టీ స్పూన్ మినప మినపగుళ్ళు యాడ్ చేసుకోవాలండి. ఈ మినపగుళ్ళ వల్ల మంచి సువాసన వస్తుంది కర్రీకి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం మగ్గనియాలండి. ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ వరకు మూత పెట్టేసి మగ్గించుకోవాలి, సిమ్లో పెట్టాలి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, కొంచెం మగ్గిపోయాయి మనకు. టెన్ సెకండ్స్ మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇలా ఒక టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసుకోండి. ఉప్పు యాడ్ చేసేసుకొని మళ్ళీ అంతా కలిపేసుకోండి. ఇది మనం మసాలా కూడా యాడ్ చేసి చేయొచ్చండి, రిచ్ గ్రేవీ లాగా చేసుకొని. అది నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను మీకు. సో ఇలా ఉల్లిపాయలన్నీ మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాళ్ళు యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకొని ఇవి కూడా మగ్గనివ్వాలి బాగా. మొత్తం కర్రీ మొత్తము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఉల్లిపాయలు మాత్రం కొంచెం బ్రౌన్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకుంటే కర్రీ మనకు కమ్మగా వస్తుందండి. చూడండి, కలర్ చేంజ్ అయింది, ఇంకా కొంచెం చేంజ్ కావాలి. ఇలాగే మళ్ళీ మూత పెట్టి ఇంకో ఐదు ఐదు నిమిషాల పాటు మగ్గనిద్దామండి. చూడండి, ఈ కలర్లో రావాలి ఉల్లిపాయలు. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేసేసుకోండి. హాఫ్ టీ స్పూన్ అంతా వేసాను నేను, మీరు ఎలా వేసుకుంటే అలా వేసుకోండి. వేసి ముక్కలకంతా బాగా పట్టేట్టు కలపండి. కలర్ చాలా బాగా వస్తుందండి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.
ఇవి గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ పసరు వాసన వస్తుందండి, టేస్ట్ అంత బాగోదు. అందుకే నేను ఇలా ముక్కలుగా చేసి వేసాను. లేకపోతే మిరపకాయలని ఇలా పొడవుగా చీల్చి కూడా వేసుకోవచ్చు, మనం తీసి పక్కన పెట్టేయచ్చు. అది ఇలా ముక్కలుగా చేస్తే ఇందులోనే ఉడికిపోతాయి, మనం చక్కగా కర్రీతో పాటు తినేసేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవన్నీ ఉడికిన తర్వాత ఒక మీడియం సైజ్ గ్లాస్ తోటి చిక్కటి పాలు వేసుకోవాలండి. పాలు బాగా మరగనిచ్చిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేడి పాలే యాడ్ చేయాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత చక్కగా కలిపేసేయండి కర్రీ మొత్తము. అస్సలు విరగవండి, పాలు విరుగుతాయంటారు కానీ అస్సలు విరగవు పాలు, చక్కగా వస్తుంది. మీరు లాస్ట్ వరకు చూడండి, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. నేను ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి చేశాను, మేము తిన్నాం కదా, చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. చూడండి, ఇదంతా ఉడికిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర అండి, కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్దీ కూడా కదండి. ఏ కర్రీస్లో అయినా నేనైతే కొత్తిమీర చాలా ఎక్కువగా వాడతాను. చూడండి, ఎక్కడైనా మీకు విరిగినట్టు కనిపిస్తున్నాయా పాలు, సాఫ్ట్గా ఎంత మంచి టెక్స్చర్ తోటి వచ్చింది. సో బాగా కలిపేసేయండి. సో ఇది ఫినిషింగ్కి వచ్చిందండి. చూడండి, బాగా ఉడికిపోయి కొంచెం ఆయిల్ కూడా పైన ఫ్లోట్ అవుతుంది మనకి. సో రెడీగా ఉందండి ఇది. దీన్ని ఇప్పుడు మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. చూడండి, వేరే బౌల్లో వేసుకున్నాను, ఎంత బాగా కనిపిస్తుందో కదా కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.